Hi everyone, good evening. Welcome to EshtaMainaVanta channel. యాక్చువల్గా నేను ఇవాళ కొన్ని tips చెప్తాను అండ్ ఈవినింగ్ కుకింగ్ కూడా అని చెప్పాను కదా, ఏమేమిటో చెప్తాను. ఫస్ట్ థింగ్ ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వని నేను నానబెట్టి పెట్టుకున్నాను మధ్యాహ్నమే, అంటే శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. వెళ్తూ వెళ్తూ మనము tips ఏంటి అది ఏంటి చెప్తాను. నేను మార్నింగ్ వడలు చేశాను. ఆ వడలు వచ్చేసరికి కొంచెం పిండి మిగిలిపోయింది. ఓకే, మినప్పిండి మనకు కొంచెమే ఉందన్నమాట మినప్పిండి. సో మార్నింగ్ లైవ్లో చూస్తే మీరు నేను వడ చేసింది తెలుస్తుంది మీకు. సో ఇది వచ్చేసి కొంచెం మిగిలిపోయింది మనకి. ఈ వడపిండిని ఇంకా మనం ఏం చెయ్యాలి అంటే అందరికీ సరిపోదు. సో ఈ మిగిలిపోయిన వడపిండిలో నేను ఇడ్లీ రవ్వను కలుపుతున్నా. సో మనకి ఏంటంటే మార్నింగ్ ఇడ్లీ అవుతుందన్నమాట. రేపు పొంగి కొంచెం పొంగి ఇడ్లీలు వేసుకోవడానికి వీలు ఉంటుంది. సో ఇదొక టిప్ అని చెప్పచ్చు. ఏంటంటే కొంచెము వడపిండి మిగిలిందనుకోండి, మీరు ఆ వడపిండిలో కొంచెం ఇడ్లీ రవ్వ వేసుకొని కలుపుకున్నారనుకో మనకి ఇడ్లీ అవుతుంది. మార్నింగ్ ఫర్మెంట్ అవ్వాలి, నైట్ కలిపి పెట్టుకోవాలి. నైట్ కలిపి పెట్టుకుంటే మార్నింగ్ కల్లా మనకి ఇడ్లీ వేసుకోవడానికి పిండి రెడీ ఉంటుంది అన్నమాట. సో ఇది వచ్చి ఇడ్లీ రవ్వ ఇందులో కలిపేస్తున్నా. మన మినప గుండ్లని మనం మినప వడలు చేసుకున్నాం కదా, దానికోసం ఆ పిండిలో ఈ ఇడ్లీ రవ్వ కలుపుతున్నాను. సో మనం ఏంటంటే ఇడ్లీలు చేసుకోవచ్చు ఈజీగా. ఇది ఒక టిప్పు. అంటే మనకు మిగిలిపోయిన మినప పిండిని ఏం చేయాలి అంటే ఇడ్లీ రవ్వ కలుపుకుంటే మనకి ఇడ్లీలు అవుతాయి. ఇది మీకు తెలుసనే అనుకుంటున్నాను. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళకి ఒక టిప్ అనుకోండి. సో ఆ దాంట్లో మంచిగా కలిపేసుకోవాలి, మంచిగా ఫర్మెంట్ అవుతుంది నైట్ అంతా ఉంచితే. కొలత తెలుస్తుంది. మనము యాక్చువల్గా పప్పు నానబోసుకున్నప్పుడు ఎంత కొలత ఉందో అంత కొలతతోటే వేసేసుకోవాలి. కొంచెం నేను కొలత తీసుకున్నాను, ఆ పప్పు కొలత హాఫ్ కప్ ఉంటే ఒక ఫుల్ కప్పు ఇడ్లీ రవ్వ వేసేసాను.
సో బాగా ఇలా కలిపి పెట్టుకుంటే మంచిగా మనకి ఇడ్లీలకి పిండి రెడీ అయిపోతుంది. సో ఆ కొంచెం పిండి ఏం చేయాలి అని ఆలోచించకుండా ఇలా ఇడ్లీ రవ్వ కలుపుకున్నాం అనుకోండి. ఇడ్లీ రవ్వను మాత్రం శుభ్రంగా కడుక్కొనేసి కలుపుకోవాలి ఇందులో. సో నైట్ అంతా పెట్టేస్తే మార్నింగ్కి మనకి ఇడ్లీలు వేసుకోవడానికి పిండి రెడీ అవుతుంది. సో ఇదొక వన్ టిప్ అనుకోండి. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ యాక్చువల్గా మార్నింగ్ మీరు చూసుంటే ఇంకో చిక్కుడుకాయ కర్రీ చేశాను, వడలు చేశాను. సో ఇప్పుడు అన్నీ ఇంకా లెఫ్ట్ ఓవర్ అనమాట అవన్నీ. సో వాటిని ఏం చేస్తున్నాను ఇప్పుడు, మినపపిండిని మాత్రం ఇలా నేను ఇడ్లీలకి పెట్టేసుకున్నా, ఇదొకటి. అండ్ నెక్స్ట్ కర్రీ మొత్తం అయిపోయింది. జనరల్గా అయితే మేము ఈవినింగ్ చపాతీస్ తింటాము. సో కర్రీ మొత్తం అయిపోయింది, ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే రైస్ అలానే మిగిలిపోయింది. సో ఇప్పుడు నేను ఆ రైస్ తోటి మన మసాలా రైస్ అని అనొచ్చు, లేకపోతే Popannam అనొచ్చు, అది చేస్తాను చూడండి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. నైట్ అంతా బయటనే ఉంచాలి ఫర్మెంట్ అవ్వడానికి అనేసి. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనము ఒక ఆనియన్ రైస్ కోసం అనేసి ఒక ఆనియన్, ఓకే, 4 పచ్చిమిర్చి అండ్ కొంచెం కరివేపాకు తీసుకుందాము. ఇంకా మిగిలిపోయిన ఈ వడలు, దహి వడ కూడా ఉంది, దహి వడ అండ్ Popannam ఇవి ఇలా తినేస్తే సరిపోతుంది అన్నమాట. మార్నింగ్ చూపించాను కదా, ఈ ఈవినింగ్ కల్లా ఇలా అయిపోతుంది అనమాట, మొత్తం పీల్చుకొని. సో మార్నింగ్ తిన్నాము కొన్ని, ఇంకా కొన్ని మిగిలిపోయినాయి. ఈవినింగ్ నైట్ డిన్నర్కి ఇంకా ఇది ఇవన్నీ, ఇంకా వడ, ఈ పెరుగు వడ చూసారు కదా. అండ్ ఇది మనం తాలింపు వేసేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ పొడుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. మీరు ఏం చేస్తారు డిన్నర్కి, చపాతీయా రైసా ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.
మీకు మామూలుగా వడపిండిలో రవ్వ కలుపుకొని ఇడ్లీలు చేసుకోవడం అనేది తెలుసా అనేది కూడా కామెంట్ చేసేయండి. సో నేను పచ్చిమిర్చి కూడా ఇలా ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి అటు ఇటు మంచిగా ఆయిల్లో వేంపినప్పుడు మంచిగా టేస్ట్ కూడా వస్తుంది ఇలా చేస్తే. Popannam అందరూ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. నా స్టైల్లో చూడండి మీరు ఇలా చేసి. ఇప్పుడు ఒకవేళ మీరు ఇలా చేసుకోకపోతే మాత్రం ఇలా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. అండ్ మనకి ఒక బాణీ తీసుకొని బాణీ ఇలా పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ పోసుకోవాలి, నేను చూపిస్తాను. కనిపిస్తుంది ఆయిల్, కొంచెం ఆయిల్ పోసుకొని మీ రైస్ని బట్టి మీరు ఆయిల్ వేసుకోండి. అన్నం ఎంత ఉంటే అంత ఆయిల్ వేసుకోవాలి. హాయ్ అండి, హాయ్ అందరికీ. కొంచెం హై ఫ్లేమ్లో, మీడియం టు హై ఫ్లేమ్ పెడతాము. ఇది వచ్చేసి రైస్, ఇంత రైస్ మిగిలిపోయింది. నాకు తెలిసి కొంచెం ఆయిల్ ఎక్కువనే పట్టచ్చు, రైస్ ఎక్కువనే ఉంది.
పోపు దినుసులు వేసుకుందాము. ఒక చిన్న టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ కొంచెం పసుపు. మనము ఇందులో శనగపప్పు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు శనగపప్పు మాత్రం మిస్ అవ్వకండి. ఒక 2 టేబుల్ స్పూన్ అంత శనగపప్పు వేసేసుకోండి. అవి క్రిస్పీగా మధ్య మధ్యలో తగులుతుంటే చాలా టేస్ట్ కూడా వస్తుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యాక మనం ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు. ట్రై చేయండి ఇలా చేసుకొని, చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసి అటు ఇటు అందాము, తొందరగా వేగుతుంది. లైట్గా మసాలా పొడి ఉంటే కూడా మసాలా పొడి వేసేసుకోండి.
ఇంకొంచెం లైట్గా వేస్తున్నాను. కొంచెం బ్రౌనిష్ కలర్లో అయితే టేస్ట్ వస్తుంది. Hello, hi. చాలా రెసిపీస్ మీకు నేను చెప్పేవి చాలా యూస్ఫుల్గా కూడా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఊరికనే ఏం చెప్పట్లేదు, మీరు ట్రై చేసి చూడండి. ఏమీ లేనప్పుడు ఇలాంటివి బాగా పనికొస్తాయి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే టేస్ట్ బాగుంటుంది. రైస్కి మధ్య మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఓకే, టైం పడుతుంది నాకు. మీరు ఈవినింగ్ ఏమి డిన్నర్ ఏంటో చెప్పండి. యాక్చువల్గా డిన్నరు 6:30 to 7:30 మధ్యలో చేసేస్తే మంచిదని అంటారు. సో మ్యాక్సిమం మేమైతే అలానే చేస్తాము. సో కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చింది కదా. ఈ టైంలో మనం రైస్ వేసుకుంటే బాగుంటుంది.
మసాలా అనేది కరెక్ట్గా ఉంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మన రెస్టారెంట్స్లో వాళ్ళు చేసేది ఇలానే చేస్తారు. మనం ఏదో బయటకు వెళ్ళి తిన్నప్పుడు బాగుంది అనుకుంటాము, ఇంట్లో కూడా ఇలా చేసుకోవచ్చు, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి. ఒక చిన్న టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేస్తున్నా. సో మిక్స్ చేసుకుంటే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా వస్తే ఆనియన్స్ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఓకే, ఇది రెడీ అయిపోయినట్టే. ఇలా ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. అండ్ నేను బయోటిన్ డ్రింక్ చెప్పాను మీకు, అది కూడా రెసిపీస్లో ఉంటుంది, చూడండి ఒకసారి లైవ్ స్ట్రీమ్ రెసిపీస్లో. ఇలా ఇంకో టిప్ ఏంటంటే ఆ డ్రింక్ ఇలా లైక్ గ్లాస్ బాటిల్స్లలో పోసిస్తే పిల్లలు మంచిగా తింటారు. చూడండి, ఇంతవరకు తాగేసాము, అయిపోయింది కూడా. అండ్ ఇంకోటి ఐస్ క్రీమ్ కూడా చూపిస్తానని చెప్పాను. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి ఐస్ క్రీమ్ ఎలా అయిందో. ఇదే బయోటిన్ ఐస్ క్రీమ్, చాలా హెల్త్కి మంచిది. అండ్ పిల్లలు ఇలా చూసి కంపల్సరీ తినేస్తారు. మీరు ట్రై చేయండి. నేను ఆ రెసిపీస్ కూడా అన్నీ పెట్టాను, సో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. And thank you for watching అండి. ఈ చాలా ఉన్నాయి రెసిపీస్, మీరు ఒక్కొక్కటి చూస్తుంటే నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. చూడండి. Thank you for watching అండి.
అండ్ ప్లీజ్ లైవ్ తర్వాత కానీ లైవ్లో కానీ వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు చాలా రెసిపీస్ వస్తాయి, చూస్తూ ఉండండి.